జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలకు ఇక నుంచి ఒక ఊహించని షాక్ తగిలినట్టే. ఆయన పర్యటనలు, ఆయన పరామర్శల మీద కొన్ని ఆంక్షలు అయితే విధించారు. ఇప్పుడు తాజాగా Jagan రెంటపాళ్ల పర్యటన ఏవైతే ఉందో ఆ పర్యటన మీద పల్నాడు ఎస్పీ ఆంక్షలు విధించారు. సత్తెనపల్లిలో విగ్రహావిష్కరణ కార్యక్రమానికి పరిమిత సంఖ్యలో రావాలి, భారీగా వచ్చి శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే చట్టరీత్యా వ్యవహరిస్తాము అంటూ వైసీపీ నాయకులు ఇచ్చిన విజ్ఞప్తిని మాత్రం యథాతథంగా అనుమతించేది లేదు అంటూ పల్నాడు ఎస్పీ కంచి శ్రీనివాసరావు స్పష్టం చేశారు. మాజీ సీఎం Jagan పర్యటనను ఉద్దేశించి ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ కార్యక్రమానికి ఎలాంటి ఆటంకం కలిగించడం లేదు అని, సెక్యూరిటీ కాన్వాయ్తో పాటు మరో 3 వాహనాలు 100 మంది వస్తే తమకు అభ్యంతరం లేదు అన్నారు. సత్తెనపల్లి మండలం రెంటపాళ్లలో ఈ నెల 18న నాగమల్లేశ్వర విగ్రహావిష్కరణ జరగకు Jagan వస్తున్నారు. నియోజకవర్గ వైకాపా ఇన్ఛార్జ్ గజ్జల సుధీర్ భార్గవ్ రెడ్డి ఈ నెల 15న కార్యాలయానికి వచ్చి లేఖ ఇచ్చారట. అందులో పూర్తి సమాచారం అయితే లేదు, ఎంతమంది వస్తున్నారు, ఎన్ని కార్లు వస్తున్నాయనే వంటి వివరాలతో మళ్ళీ లేఖ ఇవ్వాలని కోరారట. ఇప్పటికీ ఆ వివరాలు ఏమీ సమర్పించలేదు. దీంతో బందోబస్తు విషయంలో ఇబ్బందులు తలెత్తే ఆస్కారం ఉందని ఎస్పీ వివరిస్తున్నారు. సత్తెనపల్లి డిఎస్పీ రెంటపాళ్లను సందర్శించారు. ఆ వీధి 10 అడుగుల వెడల్పుతో ఉంది. 30,000 మందికి పైగా కార్యకర్తలను తరలించవచ్చు అనేది వాళ్ళకి సమాచారం ఉందట. ఇరుకైన వీధిలోకి అంతమంది వస్తే బందోబస్తు రీత్యా ఇబ్బందులు ఎదురవుతాయి. భారీ ఎత్తున చేయాలనుకుంటే గ్రామ శివారులో నిర్వహించుకోవచ్చు. అక్కడ సమస్యలు తలెత్తకుండా ప్రభుత్వ ప్రజల ఆస్తులకు భంగం కలగకుండా జాగ్రత్తలు తీసుకుంటాం. లేఖ ఇస్తేనే అనుమతిస్తామని స్పష్టం చేశారట. ఇలాంటి సభలపై వారం ముందు అనుమతులు తీసుకోవాలి, అప్పుడే సిబ్బందిని సిద్ధంగా ఉంచుతాం. ఇటీవల ఘటనల రీత్యా పరిమిత సంఖ్యలోనే కార్యక్రమం నిర్వహించుకోవాలని సూచించారు అనేది ఒక రకంగా ఇవి ఒక రకమైన ఆంక్షలు. ఓకే, నిజంగా 100 మందితోనే రావాలి అని అనుకుంటే కనుక ఇక రేపటి నుంచి ప్రతి ఇటువంటి వాటికి కూడా ఎవరిదైనా ఏ పార్టీ ఇలాంటి కార్యక్రమం చేసినా 100 మందినే అనుమతించాలి. ఇప్పుడు Jagan వస్తే 100 మంది వస్తారా? Jagan వస్తే ఇప్పటికే చూశారు ఏ సంఖ్యలో వస్తున్నారు. వాళ్ళని అడ్డుకోవడం, వాళ్ళని ఆపడం ఎవరి వల్ల కావట్లేదు, ఎవరి తరం కావట్లేదు. ఓకే, Jagan అనే కాదు, ఇప్పుడు Pawan కళ్యాణ్ గారు ఏదైనా ఇలాంటి విగ్రహావిష్కరణ పెట్టారు, Pawan కళ్యాణ్ గారు వస్తున్నారని తెలిస్తే 100 మందే వస్తారా? వేలల్లో తరలి వస్తారా? ఇప్పుడు ఆయనే చెప్తున్నారు ఎస్పీ గారు 30,000 మంది వరకు వస్తారని తమకి అంచనా అనేది. అంటే ఇటువంటి వాటికి తరలించరు, వాళ్ళకి వాళ్ళు వస్తారు. ఇదేమి పెద్ద సభ కాదు, పెద్ద ఉద్యమం కాదు ఇదేమి. కాకపోతే 100 మందినే అనుమతిస్తాము అని ఆంక్షలు విధించడం ఒక రకంగా ఇది రేపు ఎంతవరకు ఈ కార్యక్రమ ఆవిష్కరణ, విగ్రహావిష్కరణకు సంబంధించి 100 మందితోనే ఎంతవరకు కార్యక్రమం నిర్వహిస్తారు, ఏంటి, ఎలాంటి ఆంక్షలు విధిస్తారనే చూడాలి.